అక్కడ అక్రమ కట్టడాలు యథేచ్ఛగా సాగిపోతున్నాయి. ఏజెన్సీ చట్టాలకు తూట్లు పొడుస్తూ అధికారులు కాసులకు కకృతిపడి ఇష్టానుసారంగా భవంతుల నిర్మాణాలకు అనుమతులు ఇస్తూ జేబులు కురిపించుకుంటున్నారు. అయితే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి దీనిపై. ఎటు చూసినా పేక మేడల్లాగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. అంతేకాదు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఇంతకీ ఇదంతా ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవాలంటే let's watch the story.
Agency చట్టాలను పరిరక్షించాల్సిన ఐఏఎస్ అధికారులు ఇద్దరు భద్రాచలంలో ఉన్నప్పటికీ ఏమీ పట్టనట్లుగా వ్యవహరించడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇళ్ల నిర్మాణాల కోసం ముందుగా గ్రామ పంచాయతీ అధికారులను సంప్రదించడంతోనే అసలు కథ మొదలవుతోంది. బహుళ అంతస్తుల నిర్మాణాలకు ప్రత్యేక అనుమతుల పేరు మీదట లక్షలాది రూపాయలు కట్టించుకున్నట్లు తెలుస్తోంది. ఏజెన్సీలో బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టకూడదనే నిబంధనలో ఉన్నప్పటికీ ఆ నిబంధనలు సైతం పక్కన పెట్టి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వటం ఇక్కడ పరిపాటిగా మారిపోయింది. ఐఏఎస్ అధికారి ఐటీడీఏ పీఓ, మరో ఐఏఎస్ అధికారి సబ్ కలెక్టర్ ఇలాకాలో ఏజెన్సీ చట్టాలు అపహాస్యం పాలవుతున్నప్పటికీ కనీసం పట్టించుకోకపోవటం పట్ల చట్టాల పరిరక్షణ పట్ల వారికి ఎంత శ్రద్ధ ఉందో తేటతేలమవుతోంది. జోరుగా కమర్షియల్ నిర్మాణాలు ఎలా కడుతున్నారు? మండల అధికారుల ఆధ్వర్యంలోనే నిర్మాణాలు కొనసాగుతున్నాయా అనే అనుమానం కలగక మానదు. కనీసం నోటీసులు అందజేయాల్సిన పంచాయతీ అధికారులు ఇప్పటి వరకు కూడా వారికి నోటీసులు అందజేయకుండా అక్రమ నిర్మాణదారులకు పరోక్షంగా సహకరిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఏడాది మార్చి నెలలో రామాలయానికి అతి సమీపంలో నాలుగు అంతస్తుల భవనం పేకమేడలా కుప్పకూలి ఆ శిథిలాల కింద ఇద్దరు కూలీలు మృత్యువాత పడిన సంఘటన అందరికీ తెలిసిందే. ఈ ఘటనలో ప్రాణాలకు ఖరీదు కట్టిన అధికారులు చేతులు దులుపుకుని యథారాధ్య తదా ప్రజ అన్న రీతిలో అవినీతి అక్రమాలకు తావివ్వటం విస్మయాన్ని కలిగించే అంశం. భద్రాచలంలో ఓ భవనం నిట్ట నిలువున కుప్పకూలి భయానక పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో అధికారులు ఆ ఘటన ద్వారా నేర్చుకున్న నీతి ఏంటో అర్థం కావటం లేదు. అదే కాకుండా గ్రామ పంచాయతీ ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన గోదావరి ఒడ్డు సమీపంలో కొన్ని బహుళ అంతస్తులకి అనుమతి ఏ విధంగా ఇచ్చారో, అధికారులు ఏమి చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. భద్రాచలం భూకంప జోన్లో ఉన్నట్లు ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. గడిచిన పదేళ్లలో భద్రాచలం కేంద్రంగా భూమి కంపించిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. బహుళ అంతస్తులు నిర్మించే ప్రాంతాల్లో అనేక మంది చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. భూకంపాలు సంభవించే బహుళ అంతస్తులు కుప్పకూలి సమీప ఇళ్లపై ఉండటం ద్వారా భారీ ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం లేకపోలేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అక్రమ నిర్మాణాలను ఆపాల్సిన అధికారులే వారికి వెసులుబాటు కల్పిస్తూ పూర్తిగా సహకరిస్తూ ఉండటం నిర్మాణదారులకు ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగుతోంది. నోటీసులు అందజేయాల్సిన అధికారులు తమకు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తూ ఉండటంతో అక్రమ నిర్మాణాలు ఊపందుకున్నాయి.
భారతదేశంలో దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి వారు వేంచేసి ఉన్నటువంటి భద్రాచలం గ్రామ పంచాయతీ పరిధిలో రాములవారి గుడి చుట్టుపక్కల కూడా గోదావరి కరకట్టకు అతి సమీపాన పేకమేడల బహుళ అంతస్తులు కడుతున్నటువంటి వైనం. అదేవిధంగా ఇక్కడ భూకంపానికి ప్రధానంగా గతంలో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినటువంటి వ్యవహారం. చాలా మంది నిపుణులు ఇక్కడ భద్రాచలంలో భూకంపం వస్తుంది, భవిష్యత్తులో వచ్చే నదీ పర్యావక ప్రాంతంలో భూకంపాలు వచ్చే ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా హెచ్చరించినటువంటి హెచ్చరికలు కూడా ఉన్నాయి. గతంలో కూడా మొన్న ఒక ఐదంతస్తుల బిల్డింగ్ కూడా కూలిపోయి సామాన్య కూలీలు, శ్రామికులు, టాపీ మేస్త్రులు చనిపోవడం జరిగింది. పేకమేడలా కూలిపోయింది. ఆ పిల్లర్లలో సరైనటువంటి నాణ్యత లేకపోవడం, అదేవిధంగా భూమిలో సారవంతమైనటువంటి నాణ్యత లేకపోవడం వల్ల ఆ నాణ్య నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కట్టడం వల్ల ఈ విధంగా అయింది. వారు ఈ ఈ రోజు భద్రాచలంలో అనేక ప్రధానంగా గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు అత్యంత పెద్ద ఒక స్టీమర్ లాంటి పెద్ద బిల్డింగ్ కడుతున్నారు. శిల్పి నగర్ లో కూడా పెద్ద పెద్ద ఐదారు అంతస్తులు, ఏడు అంతస్తులు కడుతున్నారు. గో రాముల వారి గుడి పక్కనే కూడా ఇలా చూస్తే ఆకాశాన్ని అంటే విధంగా బహుళ అంతస్తులు కడుతున్నారు. ఈ విధంగా కట్టడం వల్ల అసలు భద్రాచలంలో ఓన్లీ ఇది గ్రామ panchayat agency area one not seven చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి ఉన్నతాధికారులు నిత్యం తిరుగుతున్న రద్దీ ప్రాంతంలో కూడా బహుళ అంతస్తులు కడుతా ఉన్నారు. వీళ్ళకి అసలు ఏ విధంగా పర్మిషన్స్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు.
Sivaprashanth, Bhadrachalam C P M L mass line party. Bhadrachalam పట్టణ కేంద్రంలో అభివృద్ధి పేరుతోనే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తూ ఈరోజు అక్రమంగా కట్టడాలు నిర్మిస్తా ఉన్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు దీని మీద ఇంతవరకు స్పందించిన పరిస్థితి. దాంట్లో అక్రమంగా యథావిధిగా ఎప్పటికప్పుడు ఏదో ఒక చోట ఏదో ఒక కాలనీలో రోజు రోజుకి అప్స్టైర్ బిల్డింగ్లు లెగిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించిన దాంట్లో ఎవరని చెప్పేసి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఆర్థిక సంబంధించినటువంటి దానికోసం మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, డబ్బులు అడుగుతా ఉన్నారని చెప్పేసి కొంతమంది వ్యక్తులపై ఫిర్యాదులు చేయడం లేదా లేదనుకుంటే బెదిరింపులకు పాల్పడుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులను చూసుకొని వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ని పట్టించుకోకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి బహుళ అంతస్తుల జీ ప్లస్ త్రీ అక్రమ నిర్మాణాలు నిలుపుదల చేయాలని ప్రజలు కోరుతున్నారు. భద్రాచలంలో జరిగిన సంఘటనలు మరలా జరగకుండా చూడాలని, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉండదని, సంఘటనలు జరిగాక హడావిడి చేస్తే లాభం ఏంటని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాసులకు కక్కుర్తిపడి ఇష్టానుసారంగా అనుమతులు మంజూరు చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న వారిపై ఓ కన్నెయ్యాలని ప్రజలు కోరుతున్నారు.